Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం. తప్పుడు ఆరోపణలు చేస్తే తాట తీస్తా ఓబులాపురం. ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు మండలం రామాపురం గ్రామంలో నెల్లూరు జిల్లా క్రిస్టియన్ సెల్ విభాగానికి పార్లమెంట్ అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ బిషప్ ఓబులాపురం దేవప్రసన్న తన సొంత నివాసంలో తెలుగుదేశం పార్టీ సభ్యులతో కూడా కలిసి ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పిఏ మీద చేసిన తప్పుడు ఆరోపణలు చేయటం సరికాదని అన్నారు. ఇక మీదట పార్టీ కార్యాలయాల మీద కానీ కార్యాలయ సిబ్బంది మీద కానీ తప్పుడు ఆరోపణలు చేసిన వారు తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుందని, తాజాగా ఎమ్మెల్యే పిఏ మీద వచ్చినటువంటి ఆరోపణలు ఎవరు చేస్తున్నారో కూడా తెలుసు, చివరికి ఆ స్క్రిప్ట్ రాసింది ఎవరో కూడా తనకు తెలుసు అని, దాన్ని ఎవరు ఆఫీస్కు పంపారో కూడా తనకు తెలుసు అన్నారు. మీరు చేసింది తప్పుడు ఆరోపణ, చేసిన వారు ఎవరో తెలిసిన ప్రతిపక్షానికి కొమ్ము కాస్తూ ప్రతిపక్షంతో అడుగులో అడుగు వేస్తున్నారు అని కూడా శాసనసభ్యులు ఎందుకు కోరుకున్నారో తెలుసా? తెలుగుదేశం పార్టీ నియమ నిబద్ధతలకు లోబడి ఉందన్నారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఉదయగిరి నియోజకవర్గానికి కోహినూరు వజ్రం లాంటి వాడని, ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి ఆయన ధ్యేయమని, అది తప్ప వేరొకటి లేదు. పార్టీలకు అతీతంగా పనిచేస్తూ ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి కొరకే పాటుపడుతున్న వ్యక్తి మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. ఎవరు ఎన్ని తప్పుడు ఆరోపణలు చేసినా, ఒకవేళ ఆయన మౌనంగా ఉన్నా తెలుగుదేశం పార్టీ సభ్యులు కానీ ఉన్నతమైన కేడర్లో ఉన్న ఏ ఒక్కరూ మౌనంగా ఉండే ప్రసక్తి లేదని, లేనిపోని తప్పుడు ఆరోపణలు చేస్తే తప్పుడు ఆరోపణలు చేసిన వారి తాట తీస్తామని ఆయన హెచ్చరించారు.
ఈ మధ్యకాలంలో ఉదయగిరి నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి కాకర్ల సురేష్ అన్నగారి యొక్క పిఏ గారి మీద వచ్చినటువంటి ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పార్టీ కార్యాలయ సిబ్బందిపై వచ్చినటువంటి ఆరోపణలు ఎవరు చేసినా కూడా వారు తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి అందరూ కూడా జ్ఞాపకం పెట్టుకోండి, ఎవరు ఆరోపణలు చేశారో తెలుసు, మనకోవచ్చేమో మేమని తెలియదులని. ఆ స్క్రిప్ట్ ఎవరు రాశారో తెలుసు, ఆ స్క్రిప్ట్ జెరాక్స్ ఆఫీస్ పంపించిన వాళ్ళు తెలుసు, దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసిన వాళ్ళు, అనౌన్స్మెంట్ చేసిన వాళ్ళు తెలుసు. కానీ ఆరోపణ ఎవరైతే చేశారో తెలిసినా కూడా ఎమ్మెల్యే గారు మౌనంగా ఉన్నారు అంటే ఆయనకున్నటువంటి సంస్కారం అది. ఎమ్మెల్యే గారు తప్పకుండా తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఆ కట్టుబాట్లకి కట్టుబడి మౌనంగా ఉండిపోయాడు. ఈరోజు ఎవరెవరు ప్రతిపక్షాన్ని కొమ్ముగాస్తూ ఉన్నారో, ఎవరెవరైతే ప్రతిపక్షం నాయకుల దగ్గర వారి అడుగు జాడల్లో నడుస్తూ ఉన్నారో అవన్నీ కూడా తెలుసు. కాకపోతే శాసనసభ్యులు కాకర్ల సురేష్ అన్న గారు ఒకటే, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి, నియోజకవర్గం బాగుండాలి. ఆయన పార్టీలకు అతీతంగా పనిచేస్తూ ఉన్నాడు. కానీ ఒక మాట ఏం చెబుతున్నామంటే, మీరు ఏంటి ఆరోపణలు చేస్తూ పార్టీలో ఉండే నాయకులు కొంతమంది ప్రతిపక్ష నాయకులతో కలిసి ఆరోపణలు చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు మౌనంగా ఉంటారేమో కానీ శాసనసభ్యులను అనుసరిస్తున్నటువంటి కొంతమంది మాత్రం, పార్టీలో ఉన్నటువంటి కొంతమంది క్యాడర్ నాయకులు మౌనంగా ఉండరు. కాబట్టి మీరు ఏం చేసిన సహనాన్ని పరీక్షించొద్దు. మీరు ఎంతవరకు అదుపులో ఉంటే అంత మంచిది, లేదంటే తప్పకుండా భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఈరోజు ఒక బంగారు భవిష్యత్తు ఉదయగిరి నియోజకవర్గానికి ఉంది. ఒక కోహినూరు వజ్రం లాంటి శాసనసభ్యులు ఉదయగిరి నియోజకవర్గానికి మనకు దొరికి ఉన్నాడు. కాబట్టి ఆయన ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా వెళ్ళిన ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉన్నాడు. ఏ ప్రపోజల్ పెట్టినా కూడా దాన్ని శాంక్షన్ చేస్తూ ఉన్నాడు. వాస్తవంగా చెప్పాలంటే 50% తెలుగుదేశం పార్టీ అయితే 50% ప్రతిపక్షాల్లో ఉండేటటువంటి వారికి కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. అది ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం. కాబట్టి మరొకసారి చెప్తా ఉన్నాం, ఎమ్మెల్యే గారి మీద కానీ పార్టీ కార్యాలయ సిబ్బంది మీద కానీ ఎవరైనా కారు కోతలు కూసినా తప్పుడు కార్యాలు చేసినా కూడా తోలు తీయాల్సి వస్తుందని ఈ సముఖంగా.